హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఇడ్లీలోనికి అన్నంలోనికి మనం దేనికైనా సరే ఉపయోగించుకునే విధంగా కరివేపాకు పొడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఫ్రెష్గా తెచ్చిపెట్టుకున్నటువంటి కరివేపాకుని బాగా కడిగి ఆరబెట్టుకోండి. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చి శనగపప్పుని తీసుకున్నాను.
ఒక కప్తో అయితే
నేను అన్నిటికీ ఇదే కప్నైతే మెజర్ చేస్తున్నాను అనమాట. పప్పుని కొద్దిగా వేగేంత వరకు ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. సో ఇది కొంచెం వేగిన తర్వాత సేమ్ కప్తో కొద్దిగా మినపగుళ్ళు లేదా మినపప్పు వేసుకొని మినపప్పును కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేటప్పటికి మనకి తెలిసిపోతుందన్నమాట. సో ఇందులోనికి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. ఎండుమిర్చిని కూడా ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు పొడి అన్నారు కదా, ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నారా? ఇవన్నీ టేస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో అదే కప్తో కొద్దిగా లిమిట్ తగ్గించుకొని ధనియాలు అయితే యాడ్ చేసుకున్నాను. పప్పులు అయిపోయిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసేటప్పుడు మాత్రం ఎక్కువసేపు వేయించకూడదు. సో కొద్దిగా తక్కువకి, అంటే ధనియాల కంటే కొంచెం తగ్గించి జీలకర్రను కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. నేను కొంచెం డార్క్గానే వేయించుకున్నాను. మీరు ఇంతవరకు వచ్చేంత వరకు మాత్రం ఉండకండి. సో ఇప్పుడు ఇందులోనికి ఆల్రెడీ మనం కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నేను ఒక వంద గ్రాముల వరకు కరివేపాకు అయితే తీసుకున్నాను. సో దానికి తగ్గట్టుగానే ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకుని మరీ డ్రైగా డీప్ ఫ్రై లాగా వేయించకుండా కొద్దిగా జస్ట్ అందులో ఉన్నటువంటి ఆ పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకుంటే సరిపోతుంది. పూర్తిగా వేయించారంటే కరివేపాకు ఫ్లేవర్ అస్సలు మీకు తెలియదు. అలాగే అందులో ఉన్న విటమిన్స్ కూడా మిస్ అవుతామన్నమాట. సో ఇవి మిక్సీ జార్లోనికి తీసుకున్న తర్వాత పొట్టు తీసి పెట్టుకున్నా లేదంటే పొట్టుతో అయినా పర్వాలేదు, ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కొద్దిగా చిన్న గోలికాయ లేదా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుంటే మనకి కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోతుంది.
స్కిన్ హెల్త్‌కి, హెయిర్ గ్రోత్‌కి, జుట్టు రాలకుండా ఉండడానికి, అలాగే వైట్ హెయిర్‌ని నిరోధించడానికి కూడా ఈ కరివేపాకు పొడి బాగా హెల్ప్ చేస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you. Bye bye.